నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని భగవతి కాటన్ జిన్నింగ్ మిల్లు వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. దీంతో కొద్దిసేపు పత్తి కొనుగోలు నిలిచిపోయాయి. సీసీఐ అధికారులు, జిన్నింగ్ మిల్లుల నిర్వాహకులు తేమ శాతం, కౌడి పేరిట రైతులను ఇబ్బందులకు గురి చేయడంతో పాటు తిరస్కరిస్తున్నారని వాపోయారు. దళారులు, వ్యాపారుల దందాను అధికారులు అరికట్టాలని రైతులు కోరారు.
అలా బండ్లు ఆగుతలేవు ఎక్కడ కూడా. పరిస్థితి తెస్తే ఎట్లా?
ఎటు కూడా పోతావు దింపినా కానీ ఏడన్నా ఉన్నాయా మరి?
నింపి ఎటుకుండా పోతావు? మరి ఇలా బండి తీసామనుకో,
ఆపేస్తే మనం ఎటన్నా మునిగిపోతాం కదా. నువ్వు సగం అంతా తీసేసినాక నువ్వు ఇది చేస్తుంటే ఎట్లా మరి?
ఒకటి ఆగిపోతే అన్ని నడుస్తుంది.
మరి మా బండ్లు ఆపిందాక వర్షాలకు ఆపాలా మరి?
6 నెలలు వర్ష.
ఆపుతారా మరి?
ए काका, और हाई लगाड़ के गाड़ी हान।
ఆరు బండ్లు రిజెక్ట్ అంటే ఎట్లా చేయాలా? ఆ పత్తి రైతులు ఎటు పోవాలా? మరి తేమ శాతం లేదు, ఏం లేదు. మాచర్ వచ్చింది, అన్ని వచ్చినాయి, కానీ కౌలి ఉన్నదని చెప్పేసి ఆడ సగం బండి ఆడ ఇచ్చేసి మళ్ళీ ఇంకా అది ఇంటికి కొండపోయినట్టే. ఇది ఎక్కడి కథ సార్? రైతులకు ఎవడన్నా ఇవి న్యాయం చేయాలి మరి? దళారులు వీళ్ళ బండ్లు ఎక్కడ ఆగుతలేవు, వాళ్ళ వెంటనే ఖాళీ చేపిస్తున్నారు. రైతులు స్వచ్ఛంగా రైతులు వస్తే మాత్రం వాళ్ళకి ఇబ్బందులు పెట్టి కౌలి అని అది అని చెప్పి అక్కడ బండ్లు ఆపుతున్నారు. దీన్ని మాత్రం వెంటనే గవర్నమెంట్ స్పందించి వెంటనే దీన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి దయచేసి మీరు అందరు కూడా మాకు పత్రికా మిత్రులు కానీ మీడియా మిత్రులు కానీ సహకరించి ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి వాళ్ళు ఎవరైతే అధికారం వాళ్ళు చెలాయిస్తున్నారో ఇక్కడ వచ్చి మరి వాళ్ళని వెంటనే ఇక్కడ నుంచి తీసేసి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం అందరం.